Thank you very much అండి. యాక్చువల్గా మీకు ప్రముఖ హీరోయిన్ మన హనీ రోజ్ గారు ఈరోజు మన పద్మరాగ అండ్ PS4 బార్ని లోగోని ఆవిష్కరించడం కోసం, అలాగే ఈ పబ్ని ఆవిష్కరించడం కోసం వచ్చినందుకు అందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు అందరూ కూడా దద్దరిల్లిపోవాలి మొత్తం. కేరళ నుంచి ఇక్కడ మన అందరికీ ఆశీర్వచనాలు ఇవ్వడానికి, బెస్ట్ విషెస్ చెప్పడానికి వచ్చిన హనీ రోజ్ గారిని మనం ఎప్పటికీ కూడా యాజమాన్యం మా పద్మరాగ గ్రూప్ ఎప్పుడు కూడా మర్చిపోదు madam. We will remember forever and we wish all the best in future and yours. And coming to this point, ఈరోజు పద్మరాగ గ్రూప్ మొదలుపెట్టిన కారణం ఒక్క స్త్రీ శక్తి లక్ష్మి గారు. లక్ష్మి గారికి జేజేలు కొట్టాలి. మేడం ఎక్కడున్నారు లక్ష్మి గారు? లక్ష్మి గారికి వెనకాల చేదోడు వాదోడుగా అందరూ కూడా ఉండి మేమందరం ఒక సమితిమై పద్మరాగ group.
Padmaraga Restaurant and PS4 pub opening కోసం ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. ఇది నా మొదటి association with this huge brand. Padmaraga గురించి నేను చాలా విన్నాను. They are one of the top leading names in this food industry.